Welcome to V V W news. G V M C అధికారి గోవిందరావు మృతికి టీడీపీ నేత స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి కారణమని వైసీపీ ఉద్యోగ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. అధికార చావుకు కారణమైన పట్టాభిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆఫీసర్ని, సూపరింటెండెంట్ ఇంజనీర్ని బలి తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఒక స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు విశాఖపట్నానికి వెళ్ళి ఆ యొక్క పెద్ద కార్పొరేషన్ విశాఖపట్నం కార్పొరేషన్ జీవీఎంసీ అంటే ఆ కార్పొరేషన్లో ఒక మున్సిపల్ కమిషనర్ ఉంటారు, మేయర్ గారు ఉంటారు, వాళ్ళందరినీ కాదని ఈయన రివ్యూ మీటింగ్ పెట్టి ఒక అధికారి ప్రాణాలను తీసేటువంటి కార్యక్రమం చేయడం అనేది చాలా బాధాకరం. అసలుకి ఇతను అక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం, వెళ్ళిన తర్వాత ఎవరి మెప్పు కోసమో ఒక అధికారిని దూషించి అందరి ముందు ఒక మీటింగ్లో అతను చెబుతూ ఉంటే కూడా అధికారి ఎస్సీ గోవిందరావు గారు అనేటువంటి ఆ ఎస్సీ గారు ఈయన అడిగిన క్వశ్చన్స్కి జవాబులు చెబుతూ ఉంటే వినకుండా, సార్ నా దగ్గరంతా కూడా మెటీరియల్ ఉంది, నేను మీరు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానము విపులంగా నేను చెబుతాను అని చెప్తే ఆయనకు చెమటలు పట్టే విధంగా, ఆయన్ను భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా భయపెడుతూ మరి మాట్లాడడం చాలా బాధాకరం. ఆయన అలా అక్కడే కుప్పకూలిపోయి మరి హాస్పిటల్కి తీసిన తీసుకెళ్లిన వెంటనే మరణించడం జరిగింది. దానికి ఎవరు కారణం అని చెప్పేసి నేను ఈ రోజున అడుగుతా ఉన్నా ప్రభుత్వాన్ని. చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహిస్తారా? లేకపోతే మీకు తొత్తులుగా ఉన్నటువంటి సంబంధం లేనటువంటి మీ పార్టీకి చెందినటువంటి వాళ్ళని అధికారుల మీద ఉసిగొల్పి వాళ్ళ ప్రాణాలు తీసుకోమని చెప్తున్నారా మీరు? ఇంతకు ముందు మీరు పరిపాలన చేసినటువంటి సమయంలో కూడా మరి జన్మభూమి అంటూ ఆ రోజున ప్రతి మీటింగ్లో ఉద్యోగుల్ని అందరి ముందు నిలదీసి వాళ్ళను కూడా ఇదే విధంగా పడిపోయేటువంటి పరిస్థితిని మీరు ఇంతకుముందు క్రియేట్ చేస్తున్నారు. ఉద్యోగులు ఇంకా మర్చిపోలేదు అని చెప్పేసి కూడా ఈ రోజున నేను ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నా. అయితే మీ తరఫున మీ యొక్క శిష్యులు ఆ యొక్క పని చేపట్టారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజున ఏదైతే ఎస్సీ గారు గోవిందరావు గారు విశాఖపట్నంలో మరణించారో దానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యతలు వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీనికి ముఖ్యమంత్రి గారు బాధ్యులా లేకపోతే పట్టాభి గారు బాధ్యులా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా. ఒక పెద్ద అధికారికి మరి దిక్కు లేకపోతే చిన్న చిన్న అధికారులకు, చిన్న చిన్న ఉద్యోగస్తుల్ని మీరు ఏ విధంగా కాపాడుతారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మరి క్వశ్చన్ చేస్తా ఉన్నా. మీరు చెప్పారు ఎన్నికల సమయంలో ఉద్యోగులంతా కూడా మేము బాగా చూసుకుంటాం, వాళ్ళకు ఏ విధమైనటువంటి మరి అగౌరవపరచకుండా వాళ్ళకు సిస్టమేటిక్ గా పనిచేసే విధంగా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తామన్నటువంటి ప్రభుత్వం ఎక్కడికి పోయింది అని అడుగుతా ఉన్నా ఇరవై నెలకే. ఈ రోజున మరి గోవిందరావు గారే కాదు, చూస్తా ఉన్నారు మొన్నటికి మొన్న ఒక తహసీల్దార్ గారు మరణించడం, అదేవిధంగా మరి గ్రామ సచివాలయాల్లో ఉద్యోగస్తులు కూడా చంపడం జరుగుతా ఉంది. ఈ ప్రభుత్వం ఏదైనా ఉంటే మీరు ఒక రూల్ ప్రకారంగా వాళ్ళని క్వశ్చన్ చేసి వాళ్ళని అడిగితే వాళ్ళు సమాధానాలు చెబుతారు. కానీ అందరి ముందు మీరేదో ఆకాశం నుంచి ఊడిపడ్డటువంటి ఇది వాళ్ళలాగా మీరు పెత్తనం చలాయిస్తే ఉద్యోగ వర్గం చూస్తూ ఊరుకోదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఏదైనా కానీ వాళ్ళు చెప్పిన తర్వాత సమాధానం నచ్చకపోతే వాళ్ళ మీద మీరు డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలే కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీ యొక్క పార్టీ కార్యకర్తలకు వాళ్ళ మీకు ఉన్నటువంటి పార్టీ వాళ్ళ కోసం వాళ్ళ సంతోషపడటం కోసం మీరు అందరి ముందు అవమానపరిస్తే ఉద్యోగ వర్గం ఈరోజు చూస్తూ ఊరుకోదు అని చెప్ చెప్తున్నాను. అందరి మెప్పు కోసం మీరు అలా తిట్టి నోటికి వచ్చినట్టు తిట్టి ఒక మంచి అధికారి ఈ ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే మరి బలి కొన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎంతమందిని ఇలా మీరు బలి తీసుకుంటారు? ప్రజలంటే బలి తీసుకుంటున్నారు. అమాయకులైనటువంటి ప్రజలను ఈ రోజున చంపుతా ఉన్నారు. ఉద్యోగుల మీద కూడా ఇదే ప్రకారంగా మీరు చంపదలుచుకున్నారా అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఏమంటే ఒక అధికారి మీటింగ్ లో చెబుతూ ఉంటే వినకుండా మీ ఇష్టం వచ్చినట్టే మాట్లాడే అధికారం మీకు ఎవరిచ్చారు అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉంది. ట్రాన్స్ఫర్స్ లో కూడా రాజకీయ జోక్యం ఎక్కువగా ఉంటా ఉంది. ఒక అధికారి ట్రాన్స్ఫర్ కావాలంటే రాజకీయ నాయకుడు ఉత్తరం ఇస్తేనే, ఎమ్మెల్యే రికమెండ్ చేస్తేనే తప్ప వాళ్ళ యొక్క పని చేసే విధానం.